ద్వాదశ రాశుల వారికి కూడా ఈ ఉగాది నుండి ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి ఒక్కొక్క రాశి వారికి అన్న అంశాలు తెలుసుకుందాము. ఈ సంవత్సరానికి పేరేమిటి, ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు ఈ సంవత్సరం అంతా కూడాను, ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి ఏ రాశి వారికి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటున్నాయి, ఆ గ్రహాలకి చేసుకోవాల్సిన పరిహారాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుంటూ ఉన్నాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Srimadhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఈ ఉగాది ఫలితాల గురించి తెలుసుకుందాము. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ ఉగాది నుండి ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి ఒక్కొక్క రాశి వారికి అన్న అంశాలు తెలుసుకుందాము. ఈ సంవత్సరానికి పేరేమిటి, ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు ఈ సంవత్సరం అంతా కూడాను, ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి ఏ రాశి వారికి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటున్నాయి, ఆ గ్రహాలకి చేసుకోవాల్సిన పరిహారాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ ఉగాది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము, ఈ ఉగాదికి శ్రీ క్రోధినామ సంవత్సరం అని పేరు. శ్రీ క్రోధినామ సంవత్సరము. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అత్యధికంగా ఎండలు, అత్యధికంగా వర్షాలు, అతివృష్టి అంటాం కదా, అతివృష్టి చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ అతివృష్టి వలన ముఖ్యంగా అత్యధిక వర్షాలు, ఎప్పుడూ లేనంతగా వర్షాలు కురవడము, ఎప్పుడూ లేనంతగా అత్యంతంగా ఎండలు కాయడము, దానివలన సామాన్య మానవుల మీద కాస్త భారం పడడము, ఈ భారం పడడంతో అధికమైన రేట్లు పెరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ సంవత్సరము. సామాన్య మానవులకి భారం ఖచ్చితంగా పెరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. అదేవిధంగా ఇంకొక మంచి విషయం ఏంటంటే ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. అటు ఖర్చులు ఇటు ఆదాయాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చెప్పాను కదా, అతివృష్టి ప్రతి విషయంలో కూడా. ఇక మనం ప్రతి రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ ఉగాది ఏప్రిల్ తొమ్మిది మంగళవారం నాడు రావడం జరిగింది. ఈ కొత్త సంవత్సరం, ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం చూద్దాం. అందులో భాగంగా మొట్టమొదటిగా mesharasi.
ఇక ఈ mesharasi అశ్విని నక్షత్రం నాలుగు పాదములు, భరణి నక్షత్రం నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదము mesharasiగా చెప్పుకుంటాము. వీరికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా గోచరిస్తుంది. ఇక మే ఒకటో తారీఖు నుండి గురువు మారడం జరుగుతుంది. మే ఒకటి నుంచి గురువు జన్మరాశి నుండి వృషభంలోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే mesharasi నుండి వీరికి జన్మరాశి కదా mesharasi అంటే, వీరి జన్మరాశి నుండి వృషభ రాశికి వెళ్ళడం జరుగుతుంది. రాశి నుంచి చూసుకుంటే ద్వితీయ స్థానంలో గురు సంచారం మే ఒకటి నుంచి జరుగుతుంది. ఇక వీరికి గురువు ద్వితీయ స్థానమందు తామ్రమూర్తిగా సంచారము, శని భగవానుడు లాభస్థానమందు లోహమూర్తిగా సంచారము, కేతువు షష్టమ స్థానమందు, రాహు వ్యయస్థానమందు రజతమూర్తులుగా సంచారం జరుగుతుంది సంవత్సరం అంతా కూడాను. మరి గురు మార్పు ఎలా ఉంటుంది mesharasi వారికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంచి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఈ సంవత్సరము గురు మార్పు తర్వాత నుండి అంటే మే ఒకటి నుండి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి mesharasi వారికి. ధన సంపద, ఏవైతే గతంలో ఉన్న ఖర్చులన్నీ ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పట్టడము, ఆదాయం పెరగడం, ముఖ్యంగా కుటుంబంలో సఖ్యత పెరగడము, కుటుంబంలో ఏమైనా కలహాలు ఉన్నట్లయితే మీకు గతంలో అవన్నీ కూడా తొలగిపోతాయి ఈ గురువు ఈ ద్వితీయంలోకి రాగానే. మీకు గురుబలం విపరీతంగా పెరుగుతోంది mesharasi వారికి. కాబట్టి ఏమైనా శుభకార్యాలు ఏమైనా పెండింగ్ ఉంటే గతంలో అవన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి చాలా అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ సంవత్సరము. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది mesharasi వారికి. దానివల్ల చాలా ఆనందదాయకంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరికి ఆదాయం పెరగడం వలన కాస్త గతంలో ఉన్న ఏవైతే ఈ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పడతాయి ఈ క్రోధినామ సంవత్సరంలో. ముఖ్యంగా ఈ mesharasi వారికి ఎలాంటి శుభ ఫలితాలు జరుగుతాయి అని ఉదాహరణలు తీసుకున్నట్లయితే, ఎంతో కాలం నుంచి సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరము. చాలా బాగుంటుంది, సంతానం కలుగుతుంది. మీరు హాస్పిటల్స్ని సందర్శించడము, డాక్టర్స్ని కలవడము, దానికి సంబంధించిన మెడిసిన్స్ తీసుకోవడము, ఆ రెమెడీస్ మీకు దొరకడం వలన సంతానం కలుగుతుంది. ఎంతో కాలం నుంచి ఏదైనా మీరు ఒక ఇంటి సమస్య అవ్వచ్చు, మీ ల్యాండ్ సమస్య అవ్వచ్చు, ఇవన్నీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఒక రిజల్ట్, మంచి రిజల్ట్ దొరుకుతుంది కొత్త సంవత్సరంలో. మీకు ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుముఖం పడుతుంది.
మీకు ఏదైతే గతంలో చేసిన పొరపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్దుకుని ఈ కొత్త సంవత్సరంలో మీరు ముందడుగు వేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఉద్యోగస్తులకి పని భారం పెరుగుతుంది. అది పెరగడమే చాలా మంచిది, ఎందుకంటే పని భారం పెరగడంతో ఆదాయం కూడా పెరుగుతుంది వాళ్ళకి. తర్వాత ఎవరికైతే ఈ లిటిగేషన్స్లో ఈ ల్యాండ్స్, స్థలాలు, ఈ పొలాలు ఇవన్నీ కూడా ఉండిపోయాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీకు సపోర్ట్గానే రిజల్ట్ రావడము మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరం. మీకు బంధుమిత్రుల దగ్గర నుంచి సపోర్ట్ పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో కలహాలు తగ్గుముఖం పడుతున్నాయి, చాలా ఆనందదాయకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా గురువు ద్వితీయ స్థానమందు సంచారము, తర్వాత శని భగవానుడు లాభస్థానమందు సంచారము. ఈయన ఇక్కడ లోహమూర్తిగా సంచారం జరుగుతుంది. ఇక్కడ లాభస్థానమందు శని భగవానుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపారవేత్తలకు వ్యాపారం ఏదైతే చేస్తూ ఉంటారో చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారం వరకు తీసుకోవచ్చు. వ్యాపారస్తులకు అధిక లాభాలు గోచరిస్తున్నాయి ఈ సంవత్సరం అంతా కూడా. ఖర్చు అదుపులో ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది. రాజకీయ నాయకులకి శుభవార్తలు వింటారు, మంచి పదవి వచ్చే అవకాశాలు ఉంటాయి. మీకు పలుకుబడి కూడా సమాజంలో పెరుగుతుంది, జన జనాదరణ పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే ఈ రాజకీయ నాయకులకి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ప్రత్యర్థుల దగ్గర నుంచి అంటే కనుక మీకు ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది. మేషరాశిలో ఉన్న రాజకీయ నాయకులు శుభవార్తలు వింటారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా ఒక మంచి పదవి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అదేవిధంగా కష్టపడుతూ ఉండాలి ఈ సంవత్సరము. కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది ఈ మేషరాశి వారికి. అంతే బాగుంది కదా అని మనం కష్టపడకుండా కూర్చుంటే కనుక ఈ ఫలితాలు ఏమీ రావు, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం ప్రయత్నించాలి. ఇప్పుడు బాగుంది అని చెప్పాము, ఈయన బాగుందన్నారు, ఇంకొకరు కూడా బాగుంది, ఇంకొకరు కూడా బాగుందన్నారు కదా, ఏ పని చేయొద్దు కూర్చుందామంటే బాగా చదివినప్పుడు పరీక్ష రాయాలి, అప్పుడే ఫలితం వస్తుంది. నేను బాగా చదివేశాను ఫస్ట్ ర్యాంక్ నాకే అని చెప్పి ఇంట్లో కూర్చుంటే పరీక్షకి వెళ్లకుండా ఫలితం ఉండదు కదా. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి మానవ ప్రయత్నంతో పాటు దైవబలం కూడా తోడవుతోంది కాబట్టి మీ ప్రయత్నాలు ఎక్కడా కూడా ఆఫ్ చేయకండి. ఈ సంవత్సరం చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తర్వాత ఎంతో కాలం నుంచి వేచి చూస్తున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఉదాహరణకి పెద్ద చదువులు చదువుకోవాలి, ఈ సంవత్సరం చాలా బాగుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక్కడ గురుబలం పెరుగుతోంది, శని యొక్క సంచారం చాలా బాగుంది. తర్వాత రాహు వ్యయస్థానమందు కూడా విదేశాలకు పంపే అవకాశాలు కూడా ఉంటాయి ఈ mesharasi వారికి. కాబట్టి ఎవరైనా విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్నా, ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా ఈ సంవత్సరం చాలా అనుకూలమైన వాతావరణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారవేత్తల గురించి ఇందాక చెప్పేసుకున్నాం, చాలా బాగుంటుంది ఆదాయం అని చెప్పి. గతంతో పోలిస్తే మీ ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుముఖం పడతాయి. తర్వాత ఇక ఈ శని సంచారం మీకు మంచి ఫలితాలనే ఇస్తుంది, చెడు ఫలితాల కంటే కూడా. ఏవైనా శారీరకంగా మీరు ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అంటే కనుక అవన్నీ కూడా ఈ సంవత్సరం తగ్గుముఖం పడతాయి mesharasi వారికి. ఆరోగ్యం కూడా అదుపులో ఉంటుంది. కానీ ఆహార విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మితంగా తింటూ ఉండడము, సమయానికి తింటూ ఉండడము. తర్వాత మీరు ఏదైతే ఆహారం తింటున్నారో అది మీకు బలాన్ని చేకూర్చే ఆహారం అయి ఉండాలి. కానీ జంక్ ఫుడ్స్కి టెంప్ట్ అవుతూ ఉండడము, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తింటూ ఉండడము, ఇలాంటివి మాత్రం చేయకండి ఈ సంవత్సరంలో. ఆహారం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి mesharasi వారు. ఆరోగ్యకరమైన ఆహారం మాత్రమే తింటూ ఉండాలి. ఇదొక్కటే వీళ్ళకి చిన్న మైనస్ కనిపిస్తుంది. ఇక మిగతాదంతా కూడా బాగుంది, ఆరోగ్యం కూడా బాగుంది వీళ్ళకి. అనవసరంగా ఇవన్నీ చేసి అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి కొని తెచ్చుకోవడం మాత్రము మీరు చేయకండి, ప్రయత్నించకండి. తర్వాత శని లాభస్థానమందు కూడా మీకు ఉపయోగ ఫలితాలే, మంచి ఫలితాలే ఇస్తున్నారు. ఇప్పుడు రాహుకేతువులు చూద్దాం. కేతువు షష్టమ స్థానమందు రజతమూర్తిగా సంచారము మీకు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నారో వారికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ప్రైవేటు ఉద్యోగస్తులు ఉద్యోగం మారడానికి అవ్వచ్చు, మీ హైక్స్ అవ్వచ్చు, ఇంక్రిమెంట్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా ఈ సంవత్సరం బాగుంటాయి. కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకి మీరు శుభవార్తలే వింటారు అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. శత్రునాశనము, అప్పుల బాధల నుంచి బయటపడ్డము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అప్పులు తగ్గుముఖం పడతాయి. మీకున్న అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తారు ఈ సంవత్సరం, తీరుస్తారు. దానివలన మీకు మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి సమాజంలో అని చెప్పుకోవచ్చు. సమయానికి మీరు అప్పు తీర్చేయడము, దానివల్ల మీ మానసికంగా ఏదైతే గతంలో ఉన్న ఆందోళన నుంచి బయటపడ్డము, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇక వ్యయస్థానముందు రాహు సంచారము, ఎవరైనా ఇందాక చెప్పినట్టు ఆన్ సైట్ మీద విదేశాలకి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు, మీరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. చదువు రీత్యా మీరు విదేశాలకి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, ఉద్యోగ రీత్యా మీరు విదేశాలకు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. వ్యాపారవేత్తలు మీరు విదేశాల్లో వ్యాపారం గురించి ఏమైనా ఆలోచిస్తున్నారు, ఒక బ్రాంచ్ స్థాపించాలి అనుకుంటే కనుక వాళ్ళు కూడా ఒక బ్రాంచ్ స్థాపించుకోవచ్చు.
చాలా అనుకూలమైన వాతావరణంగా ఉంటుంది. ఈ వ్యయస్థానమందు రాహు సంచారం కూడాను. దూర ప్రయాంత దూర ప్రాంతాలు ఎక్కువగా సందర్శిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా మొత్తంగా చూసుకుంటే mesharasi వారికి అనుకూలమైన వాతావరణమే ఎక్కువ ఉంది, ప్రతికూల వాతావరణం కంటే కూడా. ఇక నక్షత్ర వారీగా కూడా ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అన్న అంశాలు చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం వారికి శుభ ఫలితాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం. ధన సంపద, కీర్తి ప్రతిష్టలు, గౌరవము ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి అశ్విని నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడాను. అనుకూలమైన వాతావరణం ఎక్కువ ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారే కాలంగా చెప్పుకోవచ్చు. భరణి నక్షత్రం వారికి ధన సంపద చాలా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఈ సంవత్సరం ఏదైతే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారో, ఎంతో కాలం నుంచి ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా చెక్ పెట్టే సమయంగా ఈ సంవత్సరం అంతా కూడా చెప్పుకోవచ్చు భరణి నక్షత్ర జాతకులకి. భరణి నక్షత్రంలో జన్మించిన విద్యార్థులకి చాలా అనుకూలమైన వాతావరణంగా ఉంది ఈ సంవత్సరం. కాబట్టి ఎవరైతే భరణి నక్షత్రంలో జన్మించారో విద్యార్థులు, వాళ్ళు కష్టపడి బాగా చదవండి, మీ ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు అనుకున్న ర్యాంక్ సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం, చాలా బాగుంటుంది. ఇక కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి ధన వృద్ధి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం అంతా కూడాను. మంచి మంచి ఉద్యోగాలు దొరుకుతాయి కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి. కాబట్టి నక్షత్ర వారీగా చూసుకున్నా సరే చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. ఈ mesharasi వారు కేవలం ఒకే ఒక విషయంలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సమయానికి ఆహారం తింటూ ఉండడము, ఆరోగ్యకరమైన ఆహారం తింటూ ఉండడము, అది కూడా మితంగా తింటూ ఉండడము, ఒక లిమిటెడ్ ఫుడ్, జంక్ ఫుడ్స్కి దూరంగా ఉంటూ ఉండడము, మంచినీటిని ఎక్కువగా సేవిస్తూ ఉండడం ఈ సంవత్సరం చేస్తూ ఉండడం చాలా మంచిది. ఇక ఈ సంవత్సరము మీకు అదృష్ట వారాలు ఏమిటి, తర్వాత ఏ సంఖ్యల్లో మీరు ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలి అన్న అంశాలు చూసుకున్నట్లయితే మీకు కలిసొచ్చే వారాలు గురువారము, శుక్రవారము, శనివారము. మీకు ఏవైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే ఈ రోజుల్లో చేసుకుంటూ ఉండండి ఈ సంవత్సరం అంతా కూడా. గురువారము, శుక్రవారము, శనివారము. శివారాధన చేసుకుంటూ సోమవారం నాడు కూడా ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే చేసుకోవచ్చు. కానీ శివారాధన చేసుకుని మాత్రమే చేస్తూ ఉండండి ఆ రోజుల్లో ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే. ఇక మీకు కలిసి వచ్చే సంఖ్యలు చూసుకున్నట్లయితే పదో సంఖ్య బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరము. పదకొండు, పద్నాలుగు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై, ముప్పై. ఇక ఈ mesharasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన వాతావరణం చాలా ఎక్కువగా ఉంది.
అనుకూల ఫలితాలు చాలా ఎక్కువ కలుగుతున్నాయి. అనారోగ్య సమస్యలు చిన్న చిన్న ఉంటూ ఉంటాయి. ఏమైనా చిన్న చిన్న అడ్డంకులు వస్తున్నా, గోచారీత్యా ఇబ్బందులు వస్తున్నా వాటి నుంచి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అన్న అంశాలు కూడా చూద్దాము. ముఖ్యంగా mesharasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే అన్నీ పూర్తి చేసుకోండి. ప్రయత్నం, మీ ప్రయత్నం ఎక్కడ ఆపకండి ఈ సంవత్సరము. ఎందుకంటే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం మీకు అనుకూలమైన వాతావరణాన్ని చేకూరుస్తుంది. మీరు బతికించారనుకోండి ఫలితాలన్నీ కూడా అలాగే ఉంటాయి. ఎక్కడ ఎక్కడ తీసిన గొంగళి అక్కడే ఉంటుంది. అనుకూలంగా ఉంది అన్నామంటే దాని దాని అర్థం ఏమిటి? మీ ప్రయత్నం ఆపకూడదు. అందుకు ఇక్కడ మనం రాశి ఫలితాలు వినడము, ఆ ఈ సంవత్సరం బాగుందిట, అమ్మాయి ప్రశాంతంగా ఉందామని చెప్పి కూర్చున్నాం అనుకోండి, ఆ పనులు ఏమీ సాగవు ఎదరికి. మీ ప్రయత్నం ఇంకా చెయ్యాలి. ఎస్, చాలా బాగుంది కాబట్టి మన ప్రయత్నం చేద్దాం, సక్సెస్ రేట్ పెరుగుతుంది ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ mesharasi వారికి. ఇంకా ఏ మాసాలు కలిసి వస్తాయి ఈ సంవత్సరం అంతా అని చూసుకున్నట్లయితే, అంటే చాలా అద్భుతంగా ఉన్న మాసాలు ముఖ్యంగా మే మాసము. ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే కనుక మే మాసంలో పూర్తి చేసుకోండి. మే మాసం మీకు చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఆగస్టు ఆగస్టు నెల చాలా అద్భుతంగా ఉంటుంది mesharasi వారికి. మీరు ఉద్యోగాలు మారాలన్నా, కొత్త ఉద్యోగాలు చేయాలన్నా, ఏమైనా మార్పులు కావాలన్నా ఈ మాసం చాలా బాగుంటుంది. ఇంకా బాగా కలిసి వచ్చే మాసం ఏమిటి అంటే కనుక అక్టోబర్ మాసం కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత నవంబర్ మాసం కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది నవంబర్ మాసము. తర్వాత డిసెంబర్ మాసం కూడా బాగా కలిసి వస్తుంది ఈ mesharasi వారికి. తర్వాత జనవరి మాసం కూడా బాగా కలిసి వస్తుంది. ఫిబ్రవరి మాసం కూడా బాగా కలిసి వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా నవంబర్, జనవరి, ఫిబ్రవరి ఏమైనా శుభకార్యాలు పూర్తి చేసుకోవాలి అంటే వివాహం కాని వారికి వివాహాలు కుదురుతూ ఉండడం ఈ సంవత్సరం ఈ మాసాల్లో, ఇవన్నీ శుభకార్యాలు పూర్తి చేసుకోవడము, గృహప్రవేశాలు అవ్వచ్చు, సొంత ఇల్లు కొనుక్కోవడం అవ్వచ్చు, ఇవన్నిటికీ కూడా చాలా అనుకూలమైన వాతావరణంగా ఉన్నాయి ఈ మూడు మాసాలు, నవంబర్, జనవరి, ఫిబ్రవరి. కాబట్టి మీకు ఏమైనా ముఖ్యమైన శుభకార్యాలు ఉంటే కనుక, ముఖ్యమైన కార్యక్రమాలు వేరు, శుభకార్యాలు శుభకార్యాలు ఉంటే కనుక ఈ మాసంలో మీరు ప్రయత్నించుకోండి. అవన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఈ mesharasi వారు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ముఖ్యంగా ఈ mesharasi వారు ఈ సంవత్సరం అంతా శివారాధన ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. శివుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. దానితో పాటుగా మీరు ఈ సంవత్సరం అంతా కూడా లలితా సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్పిన ఇందాక ఫలితాలు స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా వర్తిస్తాయి. చాలా బాగుంటుంది.
కాబట్టి లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉండండి ఈ సంవత్సరం అంతా కూడా. ఎక్కువగా లలితా అమ్మవారిని పూజించడం చాలా మంచిది, శివారాధన చాలా మంచిది. మీరు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం వలన ఈ సంవత్సరం అంతా ఏవైతే గోచారీత్యా ఇందాక చెప్పిన మాసాలు కాకుండా కొన్ని మాసాలు ఉన్నాయో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఈ బాగుంటాయి అని చెప్పిన మాసాల్లో ఈ పూజల వలన, ఈ పరిహారాల వలన మీ ఫలితాలు సరైన సమయానికి వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.